ఫ్రెండ్స్, ఈరోజు నేను మా బ్రదర్స్ డాటర్స్ వాళ్ళ ఇంట్లో పూజ ఉందంటే GILROY అనే ప్లేస్కి వచ్చాను అనమాట. ఇక్కడ ఈ వాతావరణం చూసి ఇది కూడా వీడియో చేసి మీకు చూపిద్దామని చక్కగా వీడియో చేస్తున్నాను. GILROY ఏంటంటే కొంచెం ఊరికి దూరంగా బాగా డెవలప్ అవుతున్నటువంటి ఏరియా, చాలా అద్భుతంగా ఉంటుంది వాతావరణం అంతా. జస్ట్ మీకు వీడియో చేస్తున్నాను చూడండి సరదాగా. ఇదనమాట కాలనీ. చూసారు దూరంగా కొండలు అవన్నీ అంతా చక్కగా. ముందుకు వెళ్దాం రండి. బాగా ఎండగా ఉందన్నమాట, అంచేత వీడియో పక్క తిప్పి చేయాల్సి వస్తుంది. అదేం చేతంటే సన్ డైరెక్ట్గా మొబైల్ మీద పెడితే వీడియో సరిగ్గా రాదు. వీడియో కానీ ఫోటోలు కానీ మీకు తెలియదు తెలిసింది కదా. చేత ఆపోజిట్ సైడ్లో పెడదాం, ఎదురుగా కాకుండా. ఇక్కడ బాగా క్లీన్లీనెస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు ఇక్కడ. చూసారు సౌండ్ వినిపిస్తుంది చూసారు, ఎక్కడ ప్రతి ఒక్కడు ఏదో క్లీనింగ్ అలా నడుస్తూనే ఉంటుంది. రోడ్స్ అవి కూడా ఎంత విశాలంగా ఉంటాయంటే, లాస్ట్ టైం మీకు డబ్లిన్ చూపించాను కదా, చివరి కొండలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇక్కడ సూర్యుడిని తప్పించుకుని తీస్తున్నాను. చుట్టూ కొండలే. హౌసెస్ చాలా బాగుంటాయండి. ఒక్కొక్క హౌస్ ఒక్కొక్క మోడల్ కింద ఉంటాయన్నమాట. ఇక్కడ మోస్ట్లీ హౌసెస్ అన్నీ, మోస్ట్లీ అంటే అన్నీ కూడా వుడెన్తో చేస్తారు. ఎంచేతంటే ఇక్కడ ఎక్కువగా ఎర్త్క్వేక్ ప్రోన్ ఏరియాస్ కాబట్టి ఫ్లాట్ సిస్టమ్ ఈ మధ్యన వస్తున్నాయి కానీ అసలు ఫ్లాట్స్ మనకి చాలా సాధారణంగా కనిపించవు. చూస్తారు ఎంత బ్యూటిఫుల్ హౌసెస్ చూడండి, ఈ హౌస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో రియల్లీ.
ముందుకు వెళ్దాం. అబ్బో, ఇది భలే ఉంది. ఇదేదో కొత్త రకంగా కనిపిస్తుంది, చూపిద్దాం. ఓ, ఇదో భలే ఉంది కదా, రెడ్ కలర్లో. ఇలా ఎన్నో ఇక్కడ. GILROY కొత్తగా హౌస్ కొనుక్కునే వాళ్ళందరూ కూడా ప్రిఫర్ చేసే ప్లేసెస్ ఏంటంటే GILROY ఒకటి, తర్వాత ట్రేసీ అని ఒకటి ఉంది. ఎప్పుడైనా ట్రేసీ వెళ్ళడం జరిగితే అది కూడా చూపిస్తాను. ట్రేసీ అంతా కూడా మన తెలుగు డామినేటెడ్ ఏరియా అనమాట ట్రేసీ కంప్లీట్గా. ఇక్కడైతే ఇంకా డిఫరెంట్ పీపుల్ ఉంటారు, కానీ ట్రేసీ అయితే పూర్తిగా ఇండియన్ ఇండియన్స్ కూడా తెలుగు వాళ్ళే ఎక్కువ ట్రేసీ. ఇది చూడండి హౌస్ ఎంత బాగుంది. అన్నీ కూడా ఒక హౌస్ మించిన ఒక హౌస్ కింద కనిపిస్తుంటాయి. చూడండి హౌస్ ఎంత బాగుంది, బ్యూటిఫుల్. వావ్, అది ఇది అక్కడ స్కూల్. అలా వెళ్దాం స్కూల్ వైపుకి. ఇది కూడా చాలా పెద్ద కాలనీ, ఇదిగో చూసారు కదా. ఇటువైపు హౌస్ చూడండి, అంతా ఒక పద్ధతి ప్రకారం ఎంత బాగుంటాయండి, ఒక వరుసలో ఎంత బాగున్నాయి చూసారు. Wonderful, great. దగ్గరగా బాగుంటాయని మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. అయితే అటువైపు స్కూల్ కనిపిస్తుంది, స్కూల్ దగ్గరికి వెళ్దాం. అండ్ సార్ సాటర్డే కదా ఈరోజు స్కూల్ ఉండదు, నేను బయట నుంచి వద్దాం. ఈ మొక్కలు కూడా భలే కొత్త కొత్తగా ఉంటాయి చూడండి. దీనికి ఏంటంటే ఎలా కాస్తున్నాయి చూడండి, ఏంటో అన్నీ వింతగానే కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇవన్నీ నేను ఆల్రెడీ ఫోటోలు తీసినాయి ఇదివరకు.
అబ్బా, ఇది చూడండి కదా, ఊరు నాయన ఏదో రంగు రంగుల కింద కనిపిస్తున్నాయి, చూద్దాం. వావ్, ఇదేంటో మరి నాకు తెలియదు, చూడాలి. భలే ఉంది కదా, చాలా బాగుంది మొక్క. పింక్ కలర్లో ఉన్నాయి పువ్వులు అవి. ఒక ఆకులే చూసారా దానికి అన్ని పువ్వులే. నో ఆక్స్, ఓన్లీ పూస్. ఇదన్నమాట. ఇప్పుడు బయట నుంచి వచ్చి GILROY కాలనీలోకి ఎంటర్ అవడానికి ఇది ఇలా రావచ్చు అండి. అంత స్పేషియస్ ఇలా రావచ్చు. స్కూల్ ఇది లాస్ అనిమాస్ అంట స్కూల్ పేరు, లాస్ అనిమాస్. ఇక్కడ ఇంకా గొప్ప సిస్టమ్ ఏంటంటే, ఇంకా నేను కూడా మన ఇండియాలో ఇంటర్వ్యూ చేయాలి. చాలా వరకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అటువైపు వస్తున్నాయి. కానీ చూసారా, ఇది ఈ రోడ్ నుంచి వీటి నుంచి అటు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి నీకు ఇది నొక్కాలన్నమాట. ఇది నొక్కితే చదువు కనిపిస్తుంది పుష్ బటన్ టు క్రాస్. ఇది పుష్ బటన్ చేస్తే ఆ ఎదురుగుండా రెడ్ కనిపిస్తుంది చూడండి, ఆ రెడ్ అంతా క్లియర్ అయిన తర్వాత అది వైట్ మార్క్లోకి వచ్చి మనం వెళ్ళటానికి ఇది ఇస్తుంది అనమాట, గ్రీన్ సిగ్నల్ లాంటిది. అప్పుడు మాత్రమే వెళ్ళాలి మనం. ఇలా ఇంచుమించు ప్రతి సెంటర్లోనూ కూడా ఇది ఉంటాయి. సరే, నేను ఎక్కువ చూస్తాను చూడండి, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను ప్రెస్ చేస్తున్నాను,
Wait. Wait.
చూసారు, విన్నారుగా, వెయిట్ వెయిట్ అంటూ ఉంటాడు. అక్కడ చూడండి, అది రెడ్ది మారుతుంది. అది రెడ్ హ్యాండ్ హ్యాండ్ మీకు చూసారా, ఒక ఒక సెకండ్ అయితే అది మారుతుంది. చూసారా చూసారా ఒకసారి ఇప్పుడు మనం యువతల నుంచి అవతల వెళ్ళొచ్చు అనమాట.
Walk sign is on. Walk sign is on. Walk sign is on. Walk.
చూసారా అక్కడ సెకండ్స్ నడుస్తుంది, ఎయిటీన్ సిక్స్టీన్ ఫిఫ్టీన్ అలా ఉంటుంది అనమాట. అది జీరో వచ్చే లోపల మనం ఇది ఈ క్రాస్ నుంచి ఇలా దీని నుంచి క్రాస్ చేసి వెళ్ళిపోతాం. అలాగే ప్రతి చోట ఉంటుంది, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ రావడానికి ఇది చాలా మంచి సిస్టమ్. ఇది మన వాళ్ళు కూడా ఇంట్రడ్యూస్ చేస్తే స్లోగా చాలా బాగుంటుంది. ఏం లేదు, ఇవన్నీ కూడా this to avoid all accidents అని అనమాట. అది సంగతి. అంత స్పేషియస్గా ఉంది చూడండి. ఇది GILROY. కొంతవరకు నేను నక్షలు చూపించాను మీకు గ్లిమ్సెస్ కింద.
ఎక్కువ పిల్లల్ని ఇలాగ ట్రాలీస్లో తీసుకెళ్ళిపోవడం చక్కగా. ఇక్కడ నేను గత వీడియోలో చెప్పినట్టుగా ప్లేస్ విపరీతం అండి, జనం తక్కువ. మనకు అక్కడ డిఫరెంట్, మనకంతా జనం విపరీతం, ప్లేస్ తక్కువ. అంచేత వీళ్ళు ఇంత బాగా చక్కగా అన్నీ ప్లాన్ ప్రకారం చేసుకోగలుగుతున్నారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో ఇంకోటి చూపిస్తాను. This is Gilroy. Bye friends.